Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో స్థానిక సంస్థల ఎన్నికలు చివరి దశకు చేరుకున్నాయి. పదిహేడవ తేదీ నుంచి చివరి ఘట్టం ముగిస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మనం ఈరోజు కొత్తపల్లి గ్రామంలో ఉన్నాం, సిరిసిల్ల నియోజకవర్గం. సో ఇక్కడ చాలా మంది అభ్యర్థులు కూడా నిలబడ్డారు. సో ఇక్కడ వాతావరణం అంటే ఇక్కడ ఊరి జనాలు ఎవరికి మద్దతు ఇస్తున్నారు అనేది వారి మాటలనే తెలుసుకుందాం. చలో.
ఎక్కడ మా మండలంలో ఎక్కడ లేని విధంగా గ్రామ పంచాయతీ అద్భుతమైన గ్రామ పంచాయతీ కట్టిండు. మిగతా భవనాలు కూడా మంచి మంచి కట్టుకుంటా వస్తుండు కాబట్టి ఆయన ఎక్కడ మీరు మేమే కాకుండా ఎక్కడ పోయి కూడా తెలుసుకునే ఊరిలో ఆయనే నంబర్ వన్ పని ఉంది, చేయగలుగుతాడు. అందరు కూడా నమ్మకం ఆయన మీద హండ్రెడ్ పర్సెంట్ ఉంది. తప్పకుండా ఆయనే గెలుస్తాము.
సీసీ రోడ్లు, మోరీలు అవన్నీ ఇక్కడ ఈ గల్లీకి అన్ని చేసేసిండు. అన్ని అతడే చేసిండు సార్.
అంటే కాదన్న, గవర్నమెంట్ నుంచి వచ్చిన పైసలే కాకుండా ఆయన వ్యక్తిగతంగా ఖర్చు చేశారు
చిన్న చిన్న సందర్భాలు ఆయన సొంత వ్యక్తిగతంగానే ఎనభై డెబ్బై లక్షలు ఎనభై లక్షలుగా పెట్టుకొని సొంతంగా చేసిండు సార్.
సొంతంగా. ఓకే,
సొంతంగా చేసిండు. అందుకే రాజనరసింహారెడ్డి గారిని
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న సరే డెవలప్మెంట్ పక్కన పెడితే ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వ్యక్తి కాదు, పిలిస్తే పలుకుతాడు.
ఆదు ఆదుకున్నాడు సార్. ఆదుకున్నాడు, పిలిస్తే పలుకుతాడు, ఆదుకున్నాడు సార్ మళ్ళీ.
ఓకే, రైట్.
అందుకే ఆయననే గెలిపించడం గెలిపించుకుంటామని అను నిర్ణయిస్తాం.
చెప్తున్నటువంటి మాట ఏంటంటే వారు చేసినటువంటి కొన్ని స్వచ్ఛంద పనులు కావచ్చు, వారు చేసినటువంటి కొంతమందికి ఉపాధి కల్పించడం కావచ్చు, ఈ పరంగా వారికి మద్దతు తెలుపుతున్నాం రాజనరసింహారెడ్డి గారికి అంటున్నారు. మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ సో ఇక్కడ ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఇప్పటి వరకు మనం యువతను అడిగినాం. సో ఈ పెద్ద మనిషి ఏమంటాడో చూద్దాం. కాకేం పేరే?
సార్ సార్ నా పేరు గంధం రాజు.
గంధం రాజు. ఏం చేస్తుంటావు?
గంధం రాజు, కొత్తపల్లి విలేజ్.
ఏం చేస్తుంటావు?
నేను గొర్రె కాస్తా, వ్యవసాయం చేస్తా.
అచ్చా, ఇప్పుడు ఈ రాజకీయాలు ఎట్లున్నాయి?
ఓకే. రాజకీయాలు అంటే ఎవరైనా సరే మనకు డబ్బులు అవసరం లేదు, పైసలు అవసరం లేదు, మందు అవసరం లేదు, ఏది అవసరం లేదు. మనకు పని చేయించుకోవాలి.
సర్పంచ్ క్యాండిడేట్
క్యాండిడేట్ అని మాకు బాపు కావచ్చు, రెడ్డి కావచ్చు, ఎవరైనా సరే
ఎవరిని గెలిపించుకుందాం?
మేము మాకు కావాల్సింది ఏంది, ఓ రెడ్డిని గెలిపిద్దాం అనుకున్నాం. మనం పని చేసుకున్నాం, ఎవరైనా సరే పని చేసుకుందామని మేము అనుకుంటున్నాం.
అచ్చా, పని చేశాడా మరి మీ రెడ్డి సాబ్?
ఇప్పటికి చేసిండు, ఇప్పుడు కూడా చేస్తాడు.
ఆయన వల్ల నువ్వు ఏదైనా బెనిఫిట్ పొందినా ఉందా?
నాకున్నది, నాకు సత్తా ఉన్నది, చేస్తా,
అచ్చా, సో అందరూ ఎవరైనా సరే వెళ్ళి ఆయన గేట్ దగ్గర తలుపు తట్టే ఆదుకునే మనిషి.
నేను పోతా, నేను చేస్తా.
ఓకే, పెద్ద మనిషి ఏం పేరు?
నా పేరు శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి.
ఆ.
సో ఎట్లున్నాయి రాజకీయాలు?
రాజకీయాలు కొత్తపల్లి వస్తే ఇంతకుముందు పనిచేసిన సర్పంచ్ ఉన్నాడు రాయనరసింహారెడ్డి అని, అతనికే మొగ్గు చూపుతుర్రు. ఏదో ఇక కైకిలికి దానికి దీనికి వ్యతిరేకంగా తిరుగుతురు, కానీ లాస్ట్ వరకు వస్తే ఆయనకే ఓటర్లు గెలుస్తాడు, కంపల్సరీ గెలుస్తాడు.
గెలుస్తాడా?
పనులు చేశాడు ఆయన, చాలా పనులు చేశాడు.
ఓకే,
ఊరే మూడు నాలుగు కోట్ల వర్కులు చేసిండు ఐదు సంవత్సరాలలో.
మూడు నాలుగు కోట్ల వరకు.
మూడు నాలుగు కోట్ల వర్కులు చేసిండు.
అచ్చా, ఆ ఊర్లో ఎక్కడ చూసినా ఆయన పేరు వినిపిస్తుంది అయితే.
పేరు వినిపిస్తుంది. కాకపోతే ఇక గ్రౌండ్ రిపోర్ట్ల ఆయనకే ఉన్నది, ఓటర్లు ఆయనకే మద్దతు ఇస్తారు.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ పైసలు పంచడాలు అట్లా అని పేరు చెప్తుండ్రా లేకపోతే ఆయన వ్యక్తిగతంగా చెప్తుండ్రా?
ఏ పైసలు పైసలు పంచడాలు వేరే వాళ్ళు పంచినా కానీ ఓటు ఆయనకే పడుతుంది పక్కా.
పక్కా. ఎన్- ఎందుకు అంత నమ్మకం ఎందుకు?
నమ్మ పని చేసి పెట్టిండు అని గ్రామ పంచాయతీ మా ఊళ్ళో ఒక అరవై డెబ్బై లక్షలు డెబ్బై ఎనభై లక్షలతో గ్రామ పంచాయతీ కట్టిండు.
ఉమ్.
ఇరవై మూడు లక్షలు శాంక్షన్ అయితే అక్కడ ఇక్కడ అన్ని ఫండ్లు తెచ్చి గ్రామ పంచాయతీ కట్టిండు.
ఉమ్. ఉమ్.
హై స్కూల్లో అదనపు గదుల నిర్మాణం ఐదు ఎక్స్ట్రా చేసి పెట్టిండు.
జనాలు గుర్తుపెట్టుకుంటారా మరి?
అవి పెట్టుకోవాలి ఇక జనాలు గుర్తు పెట్టుకోవాలంటేనే మీ అటువంటి వాళ్ళు మళ్ళీ బయట చెప్పాలి.
అచ్చా.
ఆ? ప్రై ప్రైమరీ స్కూల్ ప్రైమరీ స్కూల్ అనేది ఉన్నది.
ఎందుకంటే మనోళ్ళు ఊరి మీద విశ్వాసం ఉండాలి కదా, ఉంటారా? ఉమ్.
అందులో ఒక పదేళ్ళ దాకా క్లాసులు అట్లా అదనపు గదులు అంగన్వాడీ స్కూల్ కట్టి పెట్టిండు.
అచ్చా.
సీసీ రోడ్లకు ఒక మా ఊరికి తక్కువ ఏడలేవు, ఒక ఈ ఏరియాలో ఖాళీ ఉన్నాయి సీసీ రోడ్ల మటుకు.
ఉమ్. ఉమ్.
ఒక అది మనం చెప్పేది డబుల్ రోడ్ గురించి చాలా ట్రై చేస్తుండు. అది ఈయన వాళ్ళు తలుచుకునేది కాదు, మనకు ఎమ్మెల్యే క్యాడర్ అది. ఇక అది వస్తే ఇక సర్పంచ్ వరకు బాగా చేస్తుండు.
అచ్చా, ఓకే. బట్ ఈయన సర్పంచ్ వరకు అయితే ఈయన బాగానే చేస్తుంది. ఉమ్.
ఈయననే ఉండాలి, ఈయన ఉంటేనే ఊరు డెవలప్ అవుతుంది.
ఏం చేసేటోళ్ళు?
గొర్రె కాసిన.
గొర్రెలు కాసినావా? సో ఇప్పుడు ఈ మీ రాజకీయాలు ఎట్లున్నాయి? ఎవరు గెలిచేటట్లున్నారు? అంతా హల్చల్ చేస్తుండ్రు, ధూమ్ తడాక్ చేస్తుండ్రు మీ ఊర్లో.
ఇక అన్ని దుమ్తడాక దుమ్ము ముగ్గురు దానికరే కనబడుతుర్రు.
ఉమ్.
ఇక ఎవరు వస్తారో తెలియదు.
ఉమ్. ఎవరు వచ్చేటట్లున్నారు?
ఇక ఇప్పుడు ఓలు వచ్చేటట్టున్నారంటే నేను ఏడున్న సర్పంచ్ అయితే పనులు చేసిండు స- ఆ, నరసింహారెడ్డి.
నిరుడున్న సర్పంచ్ పేరు ఏం పేరు? నరసింహారెడ్డి.
ఉమ్.
ఎరకనేనా నీకు?
ఎరక అంటే ఊలేదు ఊళ్ళోనే కానీ మమ్మల్ని నువ్వు ఎట్లా?
అచ్చా. ఏమో అంటే సర్పంచ్ అయిన తర్వాత అక్కడెక్కడనో ఉండి కలవకుండా అట్లా ఏమన్నా ఉంటాడేమో అని.
ఆ, లేదు లేదు, అయితే ఆయన చేసిన పనులు మాకు కనబడుతున్నాయి కాబట్టి చేసిండు అని అంటున్నాం.
చేసిండు, నిజంగా చేసిండు.
చేసిండు చేసిండు.
ఏం చేసిండు ఒక మాట చెప్పరాదు?
ఓ గ్రామ పంచాయతీ కట్టిండు.
ఉమ్.
కొంత కొన్ని టీచర్ వాళ్ళు మంచిగానే పోసిండు పెద్దగానే.
ఉమ్.
ఒకటి మహిళా భవన్ కట్టిండు.
ఉమ్.
మూడు వందల గజాల జాగా ఫినిషింగ్ చేసిండు ఊరు మీదకి.
ఉమ్.
అట స్కూల్లో కట్టిండు, ఇంత స్కూల్ కట్టిండు, ఇంత ఇక పనులు ఆ పనులు చేసిండు.
అచ్చా. మరి ఆయన చేసిన సేవలు మర్చిపోతారా లేకపోతే కొత్త వారికి చేసేసారా?
ఇక అది జనాలకు తెలవాలి, అందరికి తెలవాలి.
అచ్చా.
నాకు కొన్ని తెలిస్తే ఏం లాభం?
నీ నీ మాట చెప్పరాదు?
నా మాట నీకు చేసిన వాళ్ళకు ఆ, చేస్తే మళ్ళీ కూడా చేస్తాడు అనేది అనిపిస్తుంది.
అచ్చా.
అట్లా నమ్మకమైన మనిషి, పని పని చేసుట్లే నమ్మకం, పక్క నమ్మకం చేస్తాడు.
నమ్మకమైన మనిషి చేస్తాడు ఏమన్నా చాయ్ పక్క. ఇంకా ఆడైతే పేరు తీసేది లేదు ఇంకా.
ఇక తీసేది లేదంటే ఇక అదృష్టమా. ఇక జనాలు అందరు వేసినాక నేను ఆ ఒక్కొంది కూడా పని చేయదు కదా. అట్లా అందరు ఎట్లయితే గట్ల వాళ్ళు కలుస్తారు.
కాదే, ఆయన చేసినది నీకు నచ్చిన ఒక మంచి పని చెప్పరాదు మీ ఊర్లో?
ఒక్క మంచి పని అంటే ఆ గోదాంలో అంజమల్ల గెలిచిండు.
ఉమ్.
అంజమల్ల గెలిచి రెండు ఎకరాల జాగా కొన్నాడు, రేకులు వేసిండు, కళ్ళం చేసిండు.
ఉమ్.
ఈ వ్యవసాయం చేసే రైతుకు మాత్రము అది అనుకున్నట్టు చేసిండు ఒకటి.
అచ్చా.
ఇక ఇప్పుడు అందులో గోదా వ్యవసాయం చేసే రైతుకు అట్లా చేసిండు. ఈ మహిళా సంఘాలలో కూడా ఆడేడ కూర్చుంటారు మంచిగా, వాళ్ళకు మంచిగా భవన్ కట్టిండు. ఇప్పుడు రెండు పనులు అందులో గోదాములో గెలిచినప్పుడు ఆ పని చేసిండు, సర్పంచ్గా గెలిచినప్పుడు ఈ పని చేసిండు.
ఉమ్. ఈ రెండు మంచి పని చేశారు. అచ్చా.
ఆ.
అటు మహిళలకు మంచిగా అయింది, ఇట్లా రైతులకు మంచిగా అయింది.
రైతుగా అయింది, అట్లా అయింది.
ఓకే.
గ్రామ పంచాయతీ కూడా అనుకున్నట్టు ఊరుకు తగినట్టు కట్టిండు.
సో ఇక్కడ బైక్ మీద వెళ్తున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అన్న చెప్పండి అన్న, ఇప్పుడు మీ దగ్గర జరుగుతున్నటువంటి హోరా హోరీ ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు? దాదాపుగా ఇద్దరు ముగ్గురు కూడా కాంపిటీషన్లు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. సో మీ సర్పంచ్ గా ఎవరు గెలిస్తే బాగుంటది?
ఆ, మేము అనుకుంటున్నాం మా రాజనరసింహారెడ్డి గారు గెలిచే అవకాశం ఉందనుకుంటున్నాము.
ఓకే, ఎందుకని ఆయన పేరే చెప్తున్నారు ప్రతి ఒక్కరు?
ఎందుకంటే గత అంటే ఐదు సంవత్సరాల ముందు మొన్నటి వరకు అంటే బిఫోర్ ఈ ఐదు సంవత్సరాల్లో చాలా డెవలప్మెంట్ చేసిండు మా గ్రామానికి.
ఉమ్. ఓకే, మీ మాజీ సర్పంచే ఇప్పుడు కొత్త నిలబడ్డాడు, మళ్ళీ నిలబడ్డాడు.
మా మాజీ సర్పంచ్ చేసిండు, ఆ, కొ- మా మళ్ళీ నిలబడ్డాడు, డెవలప్మెంట్ చేసిండు కాబట్టి ఆయన ఇప్పుడు మా గ్రామంలో చూసుకుంటే ఆ, మన సీసీ రోడ్లు కావచ్చు, మా గ్రామ పంచాయతీ భవనం కావచ్చు, ఇంకా మహిళా భవనాలు అవన్నీ ఆయనే వ్యక్తిగతంగా ముందుకొచ్చి చేపించిండు.
ఉమ్. ఆయన చేసిన దాంట్లో ఒక పని చెప్పాను. ఉమ్. ఉమ్. సో యువతకి ఏమన్నా చూపించిండా? ఎవరికైనా ఉద్యోగాలు ఇప్పించడం కావచ్చు, ఏమన్నా యువ యువకులకు అవకాశం ఇచ్చిండా?
యువకులకు కూడా అవకాశం ఇచ్చిండు. ఆయనతో అయ్యింది చేసి చాలా మేరకు ఆ, సహాయాలు కానీ యువతకు కానీ అందరికీ చేసిండు.
ఓకే
ఇప్పుడు మళ్ళీ ఆయనే వస్తాడు అనుకుంటాం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మాకు డెవలప్మెంట్ కనిపించింది కాబట్టి మేము చెప్తున్నాం ఆయన మళ్ళీ గెలుస్తారని.
అన్న, ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు? ఒక్క మాటలో. అన్న నమస్తే, ఏం పేరు అన్న?
నమస్తే, నా పేరు ఆంజనేయులు.
ఆంజనేయులు. ఏం చేస్తుంటావే?
నేను వ్యవసాయం చేస్తా, కమ్ గోల్డ్ కాస్తాను.
ఊర్లో కాస్తుంటారు.
ఉమ్.
అన్న ఎట్లుందన్న మీ ఊరు పంచాయతీ ఎన్నికలు?
మా ఊళ్ళో పంచాయతీ ఎన్నికలు తగ్గపూర్ నడుస్తుంది.
అచ్చా,
తగ్గపూర్ నడుస్తుంది అంటే ప్రజ ప్రజెంట్ అయితే మాజీ సర్పంచ్ రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకన్నా ఆయన పేరు చెప్తున్నారు?
ఎన్- ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి, నాకు చిన్న బుద్ధి తెలిసినప్పటి నుంచి, బుద్ధి తెలియక ముందుకు చక్రపాణి సర్పంచ్ చేసిన ఉండే.
ఉమ్. ఉమ్.
ఆయన హయాంలో జరిగిన పనులు ఆయన పేరు ఇప్పటికీ పడుతుంది, ఇప్పటికీ తెలుసు అందరికీ.
ఓకే.
ఊరు మొత్తం, కొత్తపల్లి ఊరు మొత్తం చక్రపాణి అంటే మంచి పని చేసిండు, అన్ని ఈ పని ఆ పని అని అన్ని చేసిండు.
ఉమ్.
పోయిన గత ఐదు సంవత్సరాలు కూడా రాజనరసింహారెడ్డి కూడా చేసిండు. సీసీ రోడ్లు కానీ, మహిళా భవనం కానీ, మహిళా సంఘం, మన అంగన్వాడీ.
ఉమ్. అచ్చా, ఓకే. అని ఇప్పుడు వేరే వాళ్ళు కూడా నేను అడ్జస్ట్ ఇది చేస్తాను వస్తారు కదా అన్న, మరి వాళ్ళని నమ్ముదామా పాత ఆయన నమ్ముదామా?
ఎందుకంటే పాత ఆయనని నమ్మాలి.
ఉమ్.
ఎందుకంటే ఆయన చేసిన అనుభవం ఉన్నది, అనుభవం ఉన్నది, ఇంకొంత చేసే అభివృద్ధి ఉన్నది.
ఓకే. ఉమ్.
కొన్ని ఇంకో రెండు మూడు జాళ్ళ నాలుగు జాళ్ళను సీసీ రోడ్లు కంప్లీట్ కాలేవు, ఇంకొంత చేసే అభివృద్ధి ఉన్నది.
ఉమ్. ఓకే, పక్కా.
ఆయనతో అవుతుంది, పక్కా అవుతుంది.
ఆయన సొంత నిధులతో కూడా చేస్తాడా?
సొంత నిధులతో కూడా చేస్తాడు, చేసిండు కూడా, చేసిండు, చేస్తాడు కూడా.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. సో యువత వన్ సైడ్ అనుకోవచ్చు.
యువత మాత్రం నా అభిప్రాయం, ప్రజలు కూడా ఆలోచించాలి.
ఉమ్.
ఓటుకు మద్యానికి అమ్ముడు పోవద్దు.
ఉమ్.
ప్రజలు ఆలోచించి ఊర్లో ఎంత అభివృద్ధి జరిగింది అనేది ఆలోచించి ఓటు వేయాలి.
ఓకే.
గత ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాలు ఎంత అభివృద్ధి జరిగింది, కొత్తపల్లి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు కానీ, మన స్కూల్సే కానీ, హై స్కూలే కానీ, చిన్న మన అంగన్వాడీ కానీ, మన కోఆపరేటివ్ సొసైటీ, ప్రతి ఒక్క రైతుకు, కొత్తపల్లి రైతుకు ప్రతి ఒక్క అలా అవకాశం ఉంది, అలా హక్కు ఉన్నది.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే అచ్చా
ప్రతి ఒక్క రైతుకు హక్కు ఉన్నది అలా. అది నిర్మించబడింది. ఆయన వల్లనే సాధ్యమైంది అది.
okay thank you thank you so much.
ఇంకా కూడా ఆయనతో అవుతుంది. కానీ అందుకనే ఆయనను గెలిపించుకుందాము.
అచ్చా
నా మద్దతు అయితే నరసింహారెడ్డి.
సో ఇప్పటి వరకు మనము యువతను అడిగినాం. ఆ, ఇప్పుడు మనతో పాటు కొంతమంది గ్రామస్తులు కూడా ఉన్నారు. అన్న ఎట్లుందన్న, ఆ, ఎట్లుంది తాత ఎలక్షన్స్ కావచ్చు, హడావిడి జరుగుతుంది. సో ఇప్పుడు సర్పంచ్ గా కూడా చాలా మంది నిలబడ్డారు, కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు. మీ పాత సర్పంచే మళ్ళీ నిలబడ్డాడు అని చెప్పేసి విన్నాం. ఎట్లా చేసిండు ఆయన? ఇంతకు ముందు మంచిగా చేసిండా?
ఇంతకుముందు మంచిగానే చేసిండు.
ఏం చేసిండు?
ఇంతకుముందు సిసి రోడ్లు పోసిండు.
ఉమ్,
ఇప్పుడు కూడా మా మహిళా భవనాలు అవి మహిళా గ్రూప్ మహిళా భవనం కట్టించిండు.
ఉమ్,
ఆ, మళ్ళా అంటే సిసి రోడ్లు పోసిండు.
ఉమ్,
ఇంకా కొన్ని పనులు కూడా, ఆ, ఒక సైకిల్ పోని సందులల్లో కూడా సిసి రోడ్లు పోసిండు.
అచ్చా
ఆ, మళ్ళా వాళ్ళను ఒప్పించి మెప్పించి వాళ్ళ సంధానం చేసి కూడా పోని జాగాలో కూడా సిసి రోడ్లు పోసిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈయన పనులు చేసిండు. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ ఈ ఊరుకు మనిషి వజాస్తుడు, ఆయన అయితేనే ఈ ఊరికి ఎలిజిబుల్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇక వేరే సర్పంచులు ఏడుగురు ఉన్నారు ఇప్పుడు బరిలా, ఏడుగురు ఉన్నారు.
ఉమ్,
కానీ అది ఊరికి వెళ్తారు ఏం కథ అది ఇక దేవునికి ఎరుక.
ఉమ్.
కానీ ఈ ఊరుకు ఈ గ్రామానికి మాత్రం ఎలిజిబుల్ అంటే ఈ పటేల్ ఉంటేనే కరెక్ట్.
అంతే.
ఆ, ఈ పటేల్ అయితేనే ఎలిజిబుల్ అవుతుంది. ఆయన ఒమ్ముతుంది ఈ ఊరికి, విలేజ్ పెద్దది కాబట్టి ఆయన చేస్తే కరెక్ట్.
ఉమ్. ఏం పేరు ఈ పటేల్ పేరు?
రాయనరసింహారెడ్డి
అంతే. ఎవరైనా గుర్తుపడతారు ఆయన
ఆ గుర్తు పడతారు. ఉంగరం గుర్తుకు ఖచ్చితంగా ఆయన కోట వేయవలసిందే, ఆయన గెలిపించుకోవాలి.
పక్క.
ఆ.
ఎందుకంటే నువ్వు ఎన్నో రాజకీయాలు చూసుంటావు కదా.
ఆ, చూసినా నేను నేను కూడా ఇంతకుముందు సర్పంచ్గా నిలబడ్డా.
ఉమ్,
ఈ మా ఊళ్ళో ఎప్పుడు ఇవే ఉంటాయి. కానీ ఇక ఇప్పుడు ఊరికి ఎందుకంటే కొంచెం అనుభవశాలి ఆయన.
ఉమ్,
కొన్ని ఇప్పుడు ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ నుంచి పనులు రాకుండా కానీ ఆయన తట్టుకున్నాడు.
ఉమ్.
చేతు డ- ఆయన చేతి ఖర్చు నుంచి కూడా డబ్బులు పెట్టుకునే ఉన్నాయి వాస్తవానికి.
ఓకే.
ఆ ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి మరి ఎప్పుడు ఇస్తాడు ఏం కథ ఇక ఆ సారు మనకు తెలియదు. కానీ ఇప్పటి వరకు కూడా టిఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి కూడా ఈయన కూడా అప్పుడు టిఆర్ఎస్ఏ. ఇప్పుడు ఎవలమైనా ఏ పార్టీ ఉన్నప్పుడు ఆ పార్టీలోకే పోతాం, ఎవలమైనా అంతే, రాజకీయం అంటే గట్టుంటది. ఇప్పుడు ఆ పార్టీలో ఉన్నప్పుడు కూడా శిశురోళ్ళు పోసిండు.
ఉమ్,
ఇప్పుడు కూడా ఇంకా అప్పుడు చేసిన అప్పటి నుంచి కూడా చేసుకుంటూ అత్తనే ఉన్నాడు. ఇప్పుడు కూడా చేసినవి కూడా ఇంకా పెండింగే ఉన్నాయి. ఇంకా పెండింగ్ ఉన్నా చేస్తూనే ఉన్నాడు.
ఉమ్,
దీని వెనకర ముందో గవర్నమెంట్ పైసలు ఎక్కడికి పోవు, దీని వెనకర ముందో వస్తాయి కదా అనేది ఆయన డబ్బు సొంత పైసలతో డబ్బులు ఖర్చు పెట్టి కూడా పనిచేయగలుగుతుండు.
ఉమ్. అచ్చా, అంత పేరుంది అయితే.
ఆ, ఈ ఊ- అంత పేరున్నది. ఆయన ఈ ఊరుకు సర్పంచ్ కావాల్సిందే.
నా పేరు చెన్నారెడ్డి,
చెన్నారెడ్డి. సో ఏం చేస్తుంటారు?
నేను లెక్చరర్ని.
లెక్చరర్. ఓకే అన్న. సో అందరికన్నా మీరైతే కరెక్ట్ చెప్పగలుగుతారు లెక్చరర్ కాబట్టి. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ స్థానిక హోరా హోరీలో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయన్న? ఇక్కడ చూసుకుంటే కాంపిటీషన్ కూడా బాగానే ఉన్నట్టుంది ఊర్లో.
అవును, కొత్తపల్లి గ్రామంలో కాంపిటీషన్ అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ప్రజలు చాలా చైతన్యవంతులు.
ఓకే.
నేనైతే అంటే నా ఓటైతే పర్సనల్గా ఇక్కడ అక్కపల్లి రాజనరసింహారెడ్డికి వేస్తాం అనుకుంటున్నాం.
ఓకే, ఎందుకని ఆయన పేరు ఎందుకు తీయాల్సి వచ్చింది?
ఎందుకు తీయాల్సి వస్తే ఎందుకు తీయాల్సి వచ్చింది అంటే మా దగ్గర ఒక ఇరవై సంవత్సరాల నుంచి జరగని అభివృద్ధి ఈసారి మేము కళ్ళారా చూసినాం.
ఓకే.
ఇరవై సంవత్సరాలు వేరే వాళ్ళకి అవకాశం ఇస్తే ఎప్పుడు కూడా అభివృద్ధి అనేది జరగలే. ఈసారి మా కళ్ళ కట్టినట్టుగా అభివృద్ధి అంటే ఇలా చేయాలి, ఒక సర్పంచ్ అంటే ఇలా ఉండాలి అన్ని అంటే ఒక ఆదర్శంగా ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చి తీర్చిదిద్దిండు. కాబట్టి మేము ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను కాదు ఇంకో పది మందితోని ఏపిచ్చి అలాంటి వ్యక్తిని కాపాడుకోవాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఒక
ఒక ఒక రెండు పనులు చెప్పగలుగుతారా ఆయన చేసినటువంటి మేజర్ పనులు?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. ఫస్ట్ మా గ్రామ పంచాయతీ కనుక చూస్తే నేను పుట్టక ముందు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఉండే, అది శిథిలావస్థకు వచ్చినటువంటి గ్రామ పంచాయతీ.
ఓకే.
ప్లేస్ కూడా చిన్నగా ఉండే. దానికి ఏం చేశారు రాజనరసింహారెడ్డి గారు అంటే వెనక ఉన్నటువంటి కొన్ని వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు మైగ్రేట్ అయిన వాళ్ళ ఫ్యామిలీ ఉంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు అమౌంట్ కట్టించి వాళ్ళ ఇల్లు తీసేసి దాని ప్లేస్లో గ్రామ ప్రా- పంచాయతీ చేసి దాని పక్కన ఉన్నటువంటి టెంపుల్ డెవలప్ చేసి ముంగట పార్కింగ్ అంతా చేసి, ఎందుకంటే మేము బస్ దిగగానే మాకు ఫస్ట్ కనబడేది <clears throat> గ్రామ పంచాయతీ కాబట్టి గ్రామ పంచాయతీ చూస్తేనే ఇప్పుడు ఒక ఇప్పుడు ఏమంటారు చూడండి, ఆ వాకిలి ఇంటి వాకిలి చూస్తేనే ఇంటి ఏందని తెలుస్తుంది. కాబట్టి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే కూడా గ్రామ పంచాయతీ చూడగానే ఈ విలేజ్ ఎట్లా ఉంటది అనేది ఒక అభిప్రాయం అనేది ఏర్పడుతుంది.
ఓకే.
ఫస్ట్ చేసినటువంటి మొదటి పాయింట్ అది. నెక్స్ట్ నేటి బాలలే రేపటి భవిష్యత్తు భ- భవిష్యత్తు అంటారు కాబట్టి మా ముందుగా మాకు ఎందుకంటే ఆ స్కూల్ కూడా శిథిలావస్థలో ఉన్నటువంటి స్కూల్ బిల్డింగ్స్ ఉండే, వర్షాకాలంలో ఎప్పుడు కింద పడుతుందో తెలియని పరిస్థితి ఉండే.
పౌరులు.
దాంట్లో కూడా ఇప్పుడు ఒక ఐదు ఆరు అదనపు గదులు కూడా శాంక్షన్ చేయించుకొచ్చి ఆయనే దగ్గరుండి కట్టిండు. అట్లే వంటశాల కావచ్చు, ప్రతిదీ కూడా.
ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి ఏంది అంటే సీసీ రోడ్లు. ఎక్కడ అంతకుముందు ఏముంటుండే సీసీ రోడ్, మేము ఇంట్లోంచి బయటకు రావాలంటే మొత్తం బురదలోంచి బయటకు వచ్చే పరిస్థితి ఉండే. సీసీ రోడ్లు అసలు ఇక్కడ సీసీ రోడ్ లేని ఏదన్నా గల్లీ ఉందా అంటే ఇప్పుడు మేమే వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే నేను ఒక ఎడ్యుకేటెడ్ కాబట్టి ప్రాక్టికల్గా ఆలోచించి చెప్తున్నటువంటి ఇవి.
ఓకే.
కాబట్టి ఇక ఇంత డెవలప్ చేసినటువంటి రాజనరసింహారెడ్డికి ఓటు వేయకపోతే నిజంగా మేము భవిష్యత్తులో చాలా కోల్పోయే ఆ, ప్రమాదం ఉంటది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను కాదు ఇంకొక ఇరవై ముప్పై మందితో ఒక వంద మందితోని కూడా ఏపీయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
సో మీ అందాజ ప్రకారం <clears throat> so lecturer కాబట్టి మీరు ఏదైనా సరే ముందే గ్రహిస్తారు కూడా, మీకు ఆ మాత్రం ఉంటది. సో ఇప్పుడు ఉన్నటువంటి సమరంలో, ఈ సమరంలో డెఫినెట్ గా గెలుస్తాడని కాన్ఫిడెన్స్ అయితే ఉందా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది. ఎందుకు అంటే మేము ఏదో మాటలతో మభ్యపెట్టి చెప్పట్లేదు. వాళ్ళు కూడా ఏంది అంటే వాళ్ళు చెప్పినా మేము చెప్పినా ఎడ్యుకేటెడ్స్. ఇప్పుడు నేను ఒక వెల్ ఎడ్యుకేటెడ్గా నేను ఒక పది మందికి చెప్పగలుగుతా. ఏమని చెప్పగలుగుతా అంటే ఒక పది మంది దగ్గరికి పోయి మీరు ఓటు వేయాలని చెప్పగలుగుతా. వాళ్ళు కూడా అడుగుతారు ఎందుకు ఓటు వేయాలి అంటే నీవన్నీ డెవలప్మెంట్లు చూపిస్తున్నా కాబట్టి కంపల్సరీ వాళ్ళు ఓటు వేస్తారని నేను అనుకుంటున్నా. నేనేస్తా, నాతో పాటుగా మా కుటుంబ సభ్యులందరినీ నేర్పిస్తా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా దగ్గరుండి చెప్పి ఇగో ఇది చేసాము, నెక్స్ట్ ఇంకా చేసే పనులు కూడా ఉన్నాయి. నిజంగా నెక్స్ట్ పనులు కావాలంటే ఖచ్చితంగా ఎవరితోనైతే అంటే హండ్రెడ్ పర్సెంట్ రాయనరసింహారెడ్డితోనే అవుతుంది అని కూడా నేను బలంగా నమ్మినా కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆయనకే మా మద్దతు ఉంటుంది.
ఎల్లుండి జరగబోయే ఎలక్షన్లో కంపల్సరీ ఆయనే సిక్స్ హండ్రెడ్ పైన మెజారిటీ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఓకే అన్న, thank you అన్న, thank you so much. So ఇక్కడ అంటే లెక్చరర్లు సైతం కూడా రాజనరసింహ గారికి జై కొట్టడం అనేది జరుగుతుంది. సో ఆ విధంగా కూడా అంటే సీసీ రోడ్లు కావచ్చు, తర్వాత ఆ, పాఠశాల కావచ్చు, తర్వాత గ్రామ పంచాయతీ భవనం కూడా ఆ రేంజ్ లో తీర్చిదిద్దారు కాబట్టి ఈ మద్దతు అనేది కూడా వాళ్ళు చెప్పండి.
రాజు అని.
రాజు ఏం చేస్తుంటారు?
డ్రైవింగ్.
డ్రైవింగ్. ఏది కారా?
ట్రాక్టర్.
Tractor driving. So ఇప్పుడు మీ ఊర్లో ఎలక్షన్స్ ఎట్లున్నాయి?
బాగానే ఉన్నాయన్న.
మరి ఎవరు గెలిచేటట్లున్నారు?
ఉంగరం గుర్తు రాయ నరసింహారెడ్డి.
ఉంగరం గుర్తు. ఎందుకు ఉంగరం గుర్తు అంటున్నావు? ఏమన్నా పైసలు గీసలు ఇచ్చిండా?
ఊళ్ళో ఇంతకుముందుకు అభివృద్ధి బాగా చేసిండన్న.
అభివృద్ధి పరంగా ఆలోచిస్తున్నావు.
ఆ, మన గ్రామ పంచాయతీ కట్టించిండు, మహిళా మండలం కట్టించిండు, ఊర్లో సిసి రోడ్లు పోపించిండు.
ఉమ్. ఉమ్.
ఆ, మాకు అక్కడ చెరువు కట్ట అక్కడ లైట్ లేకుండే ఇంత ముందుకు కూరగాయల గురించి, అక్కడ లైటింగ్ చేపించిండు.
ఉమ్. ఉమ్. అచ్చా, ఇంకా
ఇంకా చాలా చేసిండు అన్న. గుడి గుడిల ముంగట మొత్తం సిసి రోడ్లు పోపించిర్రు.
ఉమ్, ఆయన- ఈ సీసీ రోడ్లు ఆయన హయాంలోనే జరిగిందా?
ఆయన ఆయన దాంట్లో జరిగింది.
అచ్చా, అయితే సరే ఇప్పుడు ఇవన్నీ ఎవరైనా చేస్తారు కదా, మామూలుగా నీకు ఏమైనా ఆపద సోపద వస్తే ఆయన దగ్గరికి వెళ్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందా?
అవుతుంది అన్న కంపల్సరీగా.
పక్కా
ఇంత ముందుకల్లా భార్య గెలిచింది, ఇప్పుడు పటేల్ కంపల్సరీగా వెళ్తాడు, గెలుస్తాడు,
ఉమ్. గెలుస్తాడు. సో ఏది ఉన్నా సరే నీ నీ- మీ ఎంబడి ఉంటారు.
ఉంటారన్న,
ఊరోళ్ళకి ఏం వచ్చినా కూడా ఆపద సోపద వచ్చినా కూడా ఆదుకుంటాడు పక్కా.
ఆదుకుంటాడన్న. కొంచెం ముంగడికేటన్న, ఊరోళ్ళకి ఏం ఆపద వచ్చినా ఆయన కంపల్సరీ ఆయన దగ్గరికి పోతే ఆయన అందరినీ ఆదుకుంటాడు అన్న.
ఉమ్. అచ్చా, సో మొత్తానికి నమ్మచ్చు అయితే ఆయన.
ఓకే అన్న, అన్ని నమస్తే అన్న.
ఇది నీ మాటనా ఊరోళ్ళు కూడా ఇట్లే అనుకుంటుర్రా?
నేను అనుకుంటున్నా, నా వెనక పాటలో ఉన్నోళ్ళు కూడా అనుకుంటుర్రు అభివృద్ధి మంచిగా జరిగింది ఊరిలో.
ఇదే మాట అనుకుంటుర్రు వాళ్ళు కూడా, ఆలోచిస్తుర్రు వాళ్ళు కూడా.
ఆ, ఇదే మాట అనుకుంటుర్రు.
అయితే
వందకు తొంభై ఎనిమిది శాతం పటేల్ గురించి ఆలోచిస్తున్నారు.
ఎట్లా ఉందన్న మీ ఊరు పరిస్థితి కావచ్చు, ఎన్నికలు జరుగుతున్నాయి, హోరాహోరీ నడుస్తుంది, వాళ్ళు మేమంటే మేము సై అంటే సై అన్నట్లున్నారు. సో ఎవరు గెలిచేటట్లున్నారు?
ఇంతకుముందుకైతే చేసినటువంటి రాయనరసింహారెడ్డి సరళ ఆటలు చాలా విధంగా మంచి డెవలప్ చేసారు కొత్తపల్లిని. కొత్తపల్లి గ్రామ పంచాయతీ చిన్నగా ఉండే దాన్ని పెద్దగా చేసిర్రు, రోడ్లు వేసిర్రు, శ్మశాన కట్టించారు, స్కూల్ చిన్నబడి అంగన్వాడీలు కట్టించిండు, కచేరీ కట్టించిండు, ఇక్కడ మహిళా భవన్ కట్టించిండు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఇటు ఇటు ఆయన్నే చేసిండు.
ఇవన్నీ ఆయననే చేసిండు. అచ్చా.
ఆయన హామీలో అయినాయి, ఇంతవరకు ఎప్పుడు కాలేదు.
ఉమ్.
ఆయన హామీలో అయినాయి. మోర్లు కట్టించిండు కొత్తగా, బోర్లు వేసిండు.
ఉమ్. అచ్చా, ఓకే. ఏం చేస్తుంటది?
నేను స్టడీ చేస్తాను.
స్టడీ చేస్తుంటావు.
అవును, నేను ఇంటర్ అయిపోయింది.
ఎంతవరకు చదువుకున్నావు? ఇంటర్ అయిపోయిందా? సో ఇది నీ మాటనా అందరూ ఇదే అనుకుంటున్నారు?
అంటే అందరూ అన్నారు ఇవరకు చేయని హామీలు చేసిండు కదా, ఎవరికైతే ఎవరు చేయలేదు ఇన్ని రోజుల నుండి అయితే ఎవరు చేయలేదు.
కొంచెం ముందరికి రా. ఆ. ఉమ్.
ఏదైనా ఆపద సంపద అయినా కానీ ఫోన్ చేస్తుంటే వచ్చేవాడు. అలా చిన్న కొడుకు నవీన్ రెడ్డి అయినట్టయినా ఫోన్ చేస్తే అన్నకి ఆపతుందంటే కొంచెం వచ్చి హెల్ప్ చేసేవాడు.
సో ఇది కావాలి అందరికి, పిలిస్తే
అవునన్న, కంపల్సరీ ఇప్పుడు కూడా రాజేంద్ర రెడ్డి కంపల్సరీ ఉంగరం గుర్తుడు గెలుస్తాడని అందరికీ ఉన్నదన్న పక్కన.
పక్క గెలిస్తే తర్వాత అంటే మీరెవర్రా భయ్ అన్నట్టు ఏం అట్లేముండదు, పక్క ఎవరో ఒకరైతే వస్తారు.
ఆ మాట తప్పని ఎవరు లేదన్న, కంపల్సరీ వస్తారన్న. కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటివరకు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ రాజనరసింహారెడ్డి వస్తాడని అందరూ అనుకుంటున్నాం అన్న.
నీకేమైనా మంచి జరిగింది ఆయన వల్ల?
ఆ, జరిగిందన్న.
జరిగింది.
అవునన్న, అన్ని విధాలు చేసిన అన్న.
అచ్చా, వ్యక్తిగతంగా కూడా చేసిండు ఆయన. సో నీలాంటి వాళ్ళు ఎవరు వెళ్ళినా కూడా చేస్తారు.
అవును, ఇప్పటివరకు అన్ని మంచిగా చేసిండు.
ఓకే.
అంగన్వాడీలు కట్టించిండు, అన్ని ప్రతి ఒక్క పని మంచిగా.
సో డెవలప్మెంట్ చూస్తున్నా.
ఆ, కొత్తపల్లిలో అయితే డెవలప్ మంచిగా చేసిండు ఇప్పటివరకు అయితే అన్ని విధాలుగా. ఏ గల్లీకైనా సీసీ రోడ్లు ఉన్నాయి, ఎక్కడ గీడ సీసీ రోడ్లు లేదంటే లేదు, ఏదైనా ఉన్నది.
అచ్చా. ఓకే.
ప్రతి ఒక్క గల్లీకి ఉన్న సీసీ రోడ్డు, ప్రతి ఒక్క గల్లీకి ఇవి హామీలు అయినాయి అంటే ఆయన వల్లనే అయినాయి. ఎవరు ఇంతవరకు ఏం చేయలేదు.
సో సార్, మీరు అంటే ఎన్నో ఎన్నికలు చూసి ఉంటారు, ఎంతో మంది సర్పంచ్లు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కూడా మారిన మారిన వాళ్ళు ఉన్నారు. సో ఇవి కొత్తపల్లిలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల హోరాహోరీలో ఏ విధంగా ఉన్నాయి సార్ ఎలక్షన్స్? ఏ విధంగా ఉన్నాయి? ఎవరు గెలిచేటట్లున్నారు?
ఎవరు గెలిచినా ఈయన డెవలప్మెంట్ చేసిండు.
ఎవరు?
ఈయన ఎవరు రాజా నరసింహారెడ్డి గారు డెవలప్మెంట్ చేసిండు. ఆ, గ్రామ పంచాయతీకి చేసిండు, సీసీ రోడ్లు వేసిండు. ఆ, ఆ, కా- అది ఏది మహిళా గ్రూప్ అది భవన భవనాలు కట్టిండ్రు. అన్ని ఆల్వేస్ అన్ని సీసీ రోడ్లతో కానీ అన్ని మొత్తం ప్రతి గల్లీ గల్లీకి బాగా బాగా డెవలప్మెంట్ చేసేసిండు. దాని గురించి ఆయన కోసం మాకు కావాలని అందరు కావాలని కోరుకుంటున్నారు అందరు.
అచ్చా
ఆ, సర్పంచ్ కావాలి. ఇప్పుడు ఐదేళ్ళు మాత్రం బ్రహ్మాండంగా చేసిండు.
అచ్చా.
ఆ, ఈ
అంటే ఇలాంటి అభివృద్ధి ఇంతకుముందు మీరు చూసిండ్రా? లేదు.
ఇది వరకు జ- జరగలేదు. ఉమ్.
ఈయన వచ్చినప్పటి నుంచే జరిగింది.
ఇది వరకు ఇప్పుడు ఈ ఐదేళ్ళప్పుడు ఎంత డెవలప్ కావాలో అంత డెవలప్ అయింది.
ఓకే.
ఇది వరకు కోఆపరేటివ్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా ఆ, గోదాం కట్టేసిండు, అక్కడ పెద్ద డెవలప్మెంట్ చేసేసిండు. ఈ- ఆ, చాలా మంది రైతులకు మేలు జరుగుతుంది, బాగా మేలు జరుగుతుంది.
ఆ గోదాం వల్ల చాలా మంది రైతులకు తెలుసు.
ఇప్పుడు మేలు మేలు జరుగుతుంది.
అచ్చా.
ఆ, ఇదివరకున్న ఇప్పుడు ఆ, చైర్మన్ ఉన్నాడు, పెద్దగా అదేం కాలేదు, అంతే ఏడేళ్ళు ఉన్నాడు అప్పుడు, అంతేం కాలేదు. ఈయన వేసి గోదాం కట్టేసిండు, డెవలప్మెంట్ చేసిండు, బాగా చేసేసిండు. ఉమ్, ఉమ్.
అచ్చా. సో అట్లా అభివృద్ధిని చూస్తున్నారు మీరు.
అభివృద్ధిని వ్యక్తి కంటే ఎక్కువ అభివృద్ధి చేస్తున్నాం.
వ్యక్తి కంటే ఎక్కువ అభివృద్ధి.
అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం మేమందరం.
అచ్చా. అభివృద్ధి ఇప్పుడు ఆయన గెలిపిస్తారా మళ్ళీ?
అభివృద్ధి ఆయన గెలుపు, ఆయన గెలుపు గెలవాలంటే ఆయన అభివృద్ధి. ఆ.
అచ్చా, ఓకే. మీ పేరే?
నా పేరు విద్యాసాగర్ రెడ్డి.
విద్యాసాగర్.
ఆ.
ఎట్లా ఉంటుంది ఇప్పుడు ఆ, ఎవరు రాజనాథ్ సింహ గారు?
రాజా నరసింహారెడ్డి ఎంత అనుభవస్తుడంటే దాదాపు నలభై నలభై ఐదు సంవత్సరాల కిందనే ఆయన గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడ్డాడు.
ఉమ్. అచ్చా.
ఆ ఎస్సీ ముఖ్యంగా ఎస్సీ కాలనీలకు తొవ్వలు లేకుంటే తొవ్వలు చేయించిండు.
ఉమ్.
రెండు కమ్యూనిటీ హాల్స్ ఎస్సీ గ్రూపులనే మాలలకు ఒకటి, మాదిగలకు ఒకటి అని చెప్పేసి అని రెండు కమ్యూనిటీ హాల్స్ కట్టించిండు.
ఉమ్.
మహిళా సంఘాలు కట్టించిండు, గ్రామ పంచాయతీ కట్టించిండు, మొన్న గోదాం కట్టించిండు, గోదాం కొరకు స్థలం తీసుకున్నాడు.
ఉమ్.
దేవాలయాల మధ్య ఇప్పుడు మామూలుగా వెనకట ఏముండేనే పొలాలలో అన్ని దేవుగుళ్ళు, పోషమ్మ, ఎల్లమ్మ, మల్లమ్మ అక్కడికి అన్నిటికీ తొవ్వలు తీయించాడు.
ఉమ్.
ఆ ఇవాళ మీరు పోతే గ్రామంలో ఇంత దుమ్ము కనిపిస్తలేదు, సైడ్ డ్రైన్లలో ఇంత గలీజ్ వాసన వస్తలేదు, ప్రామిస్ చెప్తున్నా.
అచ్చా, ప్రతి ఒక్క గుడికి. అచ్చా.
ఆ.
ఎంత ఇదైందంటే అంత కంపల్సరీ గెలుస్తుండు ఆయన, మంచి అభివృద్ధి చేస్తాడు. రేపు మళ్ళీ ఈ గ్రామస్తులు కూడా మంచి న్యాయం జరుగుతుంది.
ఏం పేరమ్మా?
అన్న నా పేరు నమ- నమస్కారం అన్న, నా పేరు మౌనిక అన్న.
ఏం పేరు? ఏం చేస్తుంటారు?
బీడీలు చేస్తా అన్న.
బీడీలు.
ఉమ్, బీడీలు చేస్తా.
అచ్చా, ఇక్కడ కార్మికులు ఎక్కువ బీడీ సోదరులు.
ఉమ్, అవునన్న.
సో ఎట్లుందమ్మా ఈ ఎలక్షన్స్?
ఎలక్షన్ చాలా జోరుగా నడుస్తుందన్న.
అచ్చా, మొత్తం పైసలు గీసలు హల్చల్ ప్రచారాలు.
ఆ, <laughs> పైసలు ఇక నాకు అనిపిస్తుందన్న నరసింహారెడ్డి పటేల్ రావాలన్న.
<laughs> సో ఎవరు గెలిచేటట్లున్నారమ్మా?
ఎందుకంటే ఇంతకుముందు మాకు సిసి రోడ్డు లేవు, ఏదేంది డ్రైనేజీ ప్రాబ్లం ఉండే, మా డ్రైనేజీ మోర్లు అయినాయి, సిసి రోడ్లు అయినాయి.
ఉమ్, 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 ఉమ్.
మాకు చిట్టి వేసుకోనికి ఆడోళ్ళకి ఇబ్బంది ఉండన్న.
అచ్చా.
మహిళా భవనం కట్టించారు.
ఉమ్, దానివల్ల చాలా ఉపయోగమా మీకు?
ఆ మాకు ఆ చాలా ఉపయోగం అన్న. నెల నెలకి అంటే ఇక్కడ కూర్చుందామా అక్కడ కూర్చుందామా అంటే ప్లేస్ ఇక్కడ ఇక్కడ కూర్చుందామంటే అక్కడ ఎక్కడ వీలు కాకుండా ఉండేది. మహిళా భవనం అందరికీ మహిళా భవనం మంచిగా కట్టించిండు.
అచ్చా.
ప్లస్ మళ్ళీ మాకు వాటర్ చాలా ప్రాబ్లం ఉండన్న.
ఉమ్,
మిషన్ మిషన్ భగీరథ మిషన్ భగీరథ చేపించిర్రు.
అచ్చా.
ఇక ఇంటింటికి ఇప్పటి వరకు అయితే ఎలాంటి ప్రాబ్లం లేదన్న.
ఉమ్,
ఆయన ఉండి ఆయనకు తోచినంత సాయం ఆయన చేసిర్రు మాకు.
అచ్చా.
ఆయన చేసిర్రన్న, చాలా బాగానే చేసిర్రు ఇప్పటి వరకు అయితే.
అచ్చా. సో ఇప్పటి వరకు అయితే బాగానే చేసిండు.
ఉమ్, చేసిర్రన్న.
సో గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి
ఉన్నాయన్న కంపల్సరీ పక్కా ఆదుకున్నాడన్న.
పక్క. మహిళలకైతే మంచి ఆదుకోండు. ఓకే.
అది మళ్ళీ మహిళా భవనంలో మళ్ళా లేడీస్కైనా అది ఏంది జెంట్స్కైనా బాత్రూమ్లు బాత్రూమ్లు కట్టించిర్రు.
ఉమ్, అచ్చా.
ఇక చాలా అన్ని విధాలుగా బాగానే చేసిర్రన్న. ఒక మాకు మా ఎస్సీ ఎస్సీ వాళ్ళ తరపున పోచమ్మ గుడి పోచమ్మ గుడికి తొవ్వలేదు, అదొకటి చేయాలని కోరుకుంటున్నాను అన్న.
ఓకే. ఉమ్. నాకు మేనిఫెస్టో రాసినట్లున్నాడు ఆయన.
ఉమ్, అదొకటి చెయ్యాలన్న.
ఓకే. Right.
ఇక కంపల్సరీ రాజనరసింహారెడ్డి గారు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay.
నేను house wife.
House wife. అయితే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీ కొత్తపల్లి గ్రామంలో ఎట్లా ఉంది స- సందడి సందడి బాగానే ఉంది.
సందడి సందడిగానే ఉంది, బాగానే ఉంది.
ప్రచారాలు, వరదాలు, హామీలు ఇస్తుంటారు.
అవును అవును సార్.
అండ్ మీ పాత సర్పంచ్ మళ్ళీ నిలబడ్డాడు కదా, ఆయన గతంలో ఏమైనా చేసినా?
చేసిర్రు సార్.
ఏం చేసిండు ఆయన?
మాకు సీసీ రోడ్డు, ఇంటింటికి సీసీ రోడ్డు, గల్లీ గల్లీకి సీసీ రోడ్ చేయించిర్రు.
ఉమ్,
ఆ, మన మహిళా మండలి కట్- కట్టించిర్రు ఒకటి.
ఓకే, దానివల్ల ప్లస్ మహిళలకి?
మహిళలకే ప్లేస్ సార్.
అచ్చా, ఓకే.
మళ్ళీ అదనంగా ఆరు తరగతి గదులు కట్టి కట్- కట్టించిర్రు.
ఉమ్, స్కూల్ వాళ్ళకి, విద్యార్థులకు.
అవును అవును.
ఇంకా?
ఆ, మన మగవాళ్ళకి ఆడవాళ్ళకి మరుగుదొడ్లు సపరేట్ సపరేట్గా ఎవరి వాళ్ళకి బస్ స్టాండ్లో.
అచ్చా. సో ఆయన హయాంలో బాగానే జరిగింది ఊరు.
అవును,
ఇప్పుడు మళ్ళీ నిలబడుతుంది కదా, గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి సార్, గెలుస్తారు సార్.
పక్కా గెలుస్తాడా? ఆయన అభివృద్ధిని చూసి చేస్తారా, లేకపోతే లాస్ట్కి ఏమైనా డబ్బులు గిబ్బులు పంచితే అట్లా చేస్తారా?
డబ్బులు గిబ్బులు అని ఏం లేదు, కానీ మేము ఆయన కోటేసి గెలిపించుకొని మేము ఇంకా పనులు చేయించుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి ఆయన కోటేసి గెలిపిద్దామని అనుకుంటున్నాం అన్న.
సో ఆయననే చేస్తాడని నమ్ముతున్నారు.
నమ్ముతున్నాం ఖచ్చితంగా, పక్క
పక్కా గెలు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి.
ఖచ్చితంగా ఉన్నాయి సార్.
సో ఇప్పుడు ఈ కొత్తపల్లి గ్రామంలో ఎన్నికలు వచ్చినాయి, సర్పంచ్ ఎన్నికలు.
ఉమ్.
సో మీ పాత సర్పంచ్ ఏమైనా చేసిండా?
చేసిండు.
ఏం చేసిండు?
రోలు చేసిండు, మోరు చేసిండు, మన సాది గ్రామ పంచాయతీ కట్టించిండు, మాకు మహిళలకు కట్టించిండు, అన్ని పనులు చేసిండు, మంచిగానే చేసిండు.
ఉమ్, ఉమ్, మంచినే చేసిండు. ఇంతకు ముందు ఉన్న కానీ ఈయన మంచి నయమే జర.
అప్పుడు అందరికి నయ ఇప్పుడు నయమే చేసిండు.
అచ్చా.
ఓట్లేస్తే ఆయన గెలవాలి. గెలిస్తేనే మళ్ళీ ఇంకా ఈ వాడు ఉన్నది, ఇంకో వాడు ఉన్నది చేసేది.
ఉమ్. చేస్తాడు. ఏమన్నా ఆపద సోపదకు పోయినా ఆదుకుంటాడా?
ఆదుకుంటాడు, ఆదుకుంటాడు. అన్ని పనులు కూడా చేసిండు.
ఉమ్.
అప్పుడు అవసరం చక్రపాణి ఎట్లా చేసిండు, ఇప్పుడు ఈయన కూడా చేస్తాడు.
ఉమ్. అంటే చరి ఈ ఊరు చరిత్రలో ఇద్దరు నిలిచిపోతారు.
ఉమ్, ఇద్దరు.
అప్పుడు చక్రపాణి, ఇప్పుడు రాజ నరసింహారెడ్డి.
ఉమ్, ఉమ్, మంచిగానే చేస్తాడు.
సో మంచినే చేస్తారు, నమ్మకం అయితే ఉంది. మళ్ళీ గె-
మాకు నమ్మకం ఉన్నది, గెలవాలని మేము కూడా ఓట్లు వేస్తాం.
ఓకే.
ఉమ్, కోరుకుంటున్నాం మేము కూడా.
రాజకీయాలు టఫే ఉంది ముగ్గురికి.
ముగ్గురికి టఫే ఉందా? అయితే మీ పాత సర్పంచ్ అవి చేసిండు ఇవి చేసిండు అని చెప్పేసి అంటున్నారు, నిజంగానే చేసిండా పనులు?
పనులా చేసిండు.
ఏం చేసిండు?
ఆయన హయాంలో ఇప్పుడు గ్రామ పంచాయతీ కట్టిండు.
ఉమ్.
గ్రామ పంచాయతీ అంతకుముందు ఉన్న సర్పంచులు ఇద్దరు ముగ్గురు ఉన్న పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు చేయలేరు.
ఉమ్.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, అయినా వారు చేయలేరు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన రాజన్న సిరిసిల్లనే నాకు తెలిసి ఇదే డబుల్ ఫ్లోర్తోని మళ్ళీ వెయిటింగ్ హాలు
ఉమ్. అచ్చా.
అంత మంచిగా కట్టిండు.
ఓకే.
జిల్లాలోనే ఉండదు.
అంతేనా?
మీరు కూడా ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి.
గెలిచే ఛాయిస్ ఉన్నాయా మరి ఇప్పుడు?
ఉన్నది తప్పక వంద శాతం ఉంది.
పక్కా గెలుస్తాడు.
అవును.
సో యువత కోసం ఏమైనా చేసిండా?
యువత గురించి లైబ్రరీ కానీ ఏదైనా బుక్స్ కానీ చేస్తాడు, ఇస్తాడు.
ఉమ్. సో ఏదన్నా అడిగితే ఇస్తాడు. అండ్ ఎంకరేజ్మెంట్ కూడా ఉంటుందా పై చదువులకు వెళ్ళే వాళ్ళకి?
ఉంటుంది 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 ఉంటుంది.
సో ఎప్పుడు ఇది చేసినా అండగా ఉంటాడు, ఆ ఒక నమ్మకం అయితే ఉంది.
అవును ఉంటాడు. ఉన్నది, ఉన్నాయి.
సో మళ్ళీ ఛాయిసెస్ ఉన్నాయి, గెలిచే ఛాయిసెస్.
అవి కాకుండా కానీ మహిళలకు ఈ మా ఊర్లో ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా మహిళలు ఉంటారు. ఎవ్వరు కూడా థాట్ రాలేదు. సో స్థల సేకరణ చేసి ఊరిలోనే మధ్యలోనే ఒక ఆరు వందలు ఆరు వందల యాభై చదరపు గజాల జాగా తీసుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మహిళా భవన్ ఏర్పాటు చేసిండు.
ఉమ్. అచ్చా.
మహిళలకైతే ఒక మీటింగ్ పెట్టుకునేందుకు ఒకటి ఉంది కదా, అది చేసిండు.
అవును.
గతంలో ఉన్నవారు ఎవరు కూడా చేయలేడు.
అచ్చా.
సీసీ రోడ్లు కానీ ఏదైనా కానీ అన్నీ చేసిండు.
ఉమ్.
ఇంకొకటి ఆయన కమిట్మెంట్తో ఉంటాడు. సరే పా అధికారం లేకున్నా కానీ ఆయన వర్క్ చేసిండు. ఆయన బేసిక్గా కాంట్రాక్టర్ కాబట్టి అధికారంలో లేకున్నా కానీ అంతకుముందు కూడా గత పది పదిహేను ఏళ్ళ నుంచి మా దుబ్బాక కొత్తపల్లి నుంచి Dubbaka to road double road ఆయన హయాంలోనే అయింది.
అచ్చా, ఓకే. ఏదున్నా చేస్తా. um.
సీసీ రోడ్లు కూడా ఆయన సర్పంచ్ లేకున్నా కానీ సీసీ రోడ్లు ఆయనే చేయించిండు, మోరీలు కానీ అది కానీ.
ఉమ్మ్. అచ్చా, ఓకే.
ఇంకోటి గతంలో రెండు వేల ఐదు ఆరు టైంలో కోఆపరేటివ్ ఎలక్షన్లో చైర్మన్గా చేసిండు.
ఉమ్.
ఒక త్రీ టైమ్స్ చేసిండు.
ఉమ్.
కొత్తపల్లికి ఒక టూ రెండు ఎకరాల ల్యాండ్ తీసుకున్నాడు ఆయన సొంతంగా, ఆయన హయాంలోనే
ఉమ్మ్. సో అనుభవం ఉన్న వ్యక్తి.
ఉన్నది ఉన్నది ఒక గోదాం ఏర్పాటు చేసిండు, కళ్ళం ఏర్పాటు చేసిండు.
ఉమ్. సో అట్లాంటి వరకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు.
ఇవ్వాలి మన ఊరు డెవలప్మెంట్ కులం మతం చూడకుండా ఊరైతే ఎవరు అభివృద్ధి చేస్తారో వాళ్ళకు ఓటేయాలి.
ఉమ్. ఓకే, thank చెప్పండి.
ఇంకొకటి రేపు మాకు ఒక ప్రధాన సమస్య రోడ్డు ఉంది, ఒక Three kilometres double road.
ఉమ్. ఉమ్.
దాని గురించి కూడా ఆయన కష్టపడుతుండు.
ఉమ్.
మనం గెలిపించుకొని రోడ్డు ఒకటి చేయించుకోవాలి. ఊర్లో ఉండి డెవలప్మెంట్ చేసే వాళ్ళకే అవకాశం ఇవ్వాలి.
ఓకే.
ఏదో ఈరోజు చుట్టపు చూపుగా వచ్చి నేను డెవలప్మెంట్ ఇవాళ ఓట్లు వచ్చినాయని వచ్చి పోయేటోళ్ళకి కాదు, ఊర్లో ఉండి పని చేసేటోళ్ళకి కావాలి.
ఉమ్. ఓకే.
ఐదేళ్ళు ఇక్కడ ఉండాలి.
అదే అదే అదే.
నా ఇంటెన్షన్ ఏంటంటే గెలిచినా ఓడినా ప్రజలలో ఉండాలి.
ఓకే.
ఏదో ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కదా అని ఉండి